జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు మా ప్రియమిత్రుడు గడ్డం గోపి గారి పాప కుమార్తె వివాహానికి ఏర్పాట్లు ఘనంగా ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా మా కుల బాంధవులందరూ కూడా ఎప్పుడు కూడా ఐకమత్యంతో ఉంటూ ప్రతి కార్యక్రమానికి ముందుండి నడిపే ఆనవాయితీ కొన్ని శతాబ్దాల నుంచి కూడా అదే రకమైనటువంటి ఐకమత్యంతో ఉన్నాం మేమందరం కూడా. మార్కండేయ వంశ వారధిలా మేమందరం పనిచేస్తూ మా ఏ సమస్య అయినా సంతోషమైనా సంతోషం రెట్టింపు అవుతుంది, బాధ తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి, దారి చూపిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా, మా పద్మశాలి సంఘం పెద్దలందరూ కూడా మాకు మార్గనిర్దేశకులుగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ రాబోయే కొత్త తరాలకు కూడా ఈ యొక్క ఆనవాయితీని, వాళ్ళ జ్ఞానాన్ని కూడా పెంచుతున్నటువంటి వారి యొక్క నాలెడ్జ్కి, వారి యొక్క అనుభవానికి గౌరవం ఇస్తూ ఈరోజు పందిరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా తరఫు నుంచి వారి యొక్క పాప, వారి యొక్క అల్లుడు, వారి యొక్క జీవితాలు సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరం కూడా చేయి వేయడం వల్ల ప్రతి ఒక్కరి యొక్క సంతోషం, వారి యొక్క ప్రేమ వారికి అందుతుందని, గోపి గారి జీవితంలో కూడా ఆనందాలు వెల్లివిరియాలని కోరుతూ మరొక్కసారి మా యొక్క ఐకమత్య ఔన్నత్యాన్ని ప్రతిబింబించేలా మరిన్ని కార్యక్రమాలతో ముందుకు పోతామని, అలాగే టౌన్ మరియు మండల కమిటీలో భాగంగా ఉన్నటువంటి ప్రతి తరపుకు సంబంధించిన అంశాల్లో కూడా పద్మశాలులందరూ ముందుకు రావాలి. వారి యొక్క ఫలితమే ఇప్పుడున్నటువంటి రాబోయే తరాల్లో మన యొక్క రాజకీయ భవితవ్యం, అలాగే అధికారం చేజిక్కించుకునేలా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, మన బిజినెసెస్ అలాగే మన యొక్క ఉద్యోగాలతో పాటు రాజ్యాధికారం కూడా ముఖ్యంగా అవసరం కాబట్టి మన ఫౌండేషన్ తరపు నుంచి అలాగే మా పెద్దలందరి తరపు నుంచి నేను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషిస్తూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై మార్కండేయ.